Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తిరుపతికి అయితే పోతామని చెప్పినాం కదా, ఇంకా తిరుపతికి అయితే బయలుదేరినాంలేండి. అందుకే ఇంకా టిఫిన్ అయితే చేసుకున్నాను. చిత్రాన్నము, చపాతి ఇంకా పొడి అయితే చేసుకున్నాను, శనగిత్తనాల పొడి. ఇంకా ఆడ హోటల్లో తినేకి రేట్ ఎక్కువ, అందుకనేసి ఇంకా చేసుకున్నాము. ఇంకా సామాన్లు కొన్ని ఉన్నాయి, ఒక అడిగేస్తాను. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా టైం ఉంది అందుకే లేపలేదు. ఇంకా పనుకొని లే అనేసి. ఇంకా టైం వచ్చేసి నాలుగు అయిందిలేండి. ఇంకా మా ఇంటాయన నాకు మూడు గంటలకు ఫోన్ చేసిండే, నైట్ చేస్తున్నాడు మా ఇంటాయన అయితే, ఇంకా రాలేదు. ఇంకా ఫోన్ చేసి లేపించినాడు. ఇంకా లేసేసి నేను టిఫిన్కి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకొక కొంతసేపు ఉంటే పిల్లోళ్ళు అయితే లేపేస్తాను. ఇంకా నీళ్ళు ఏం లేవు, అన్నీ ఖాళీ అయిపోయిండాయి, అదే చూపించిన. ఇంకా పూజ అయితే అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా మా ఇంటాయన వచ్చేసినాడు లేండి. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా నేను లగేజ్ అయితే కట్టుకున్నాను. లగేజ్ ఇదైతే క్యారీలు పెట్టుకున్నాను లేండి, క్యారీలు సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా అందరికీ ఒక్కొక్క చేతి బట్టలు అయితే ప్యాకింగ్ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది, పూజ అంతా చేసుకున్నా. టైం వచ్చేసి ఐదు అయింది. ఇంకా ముగ్గంతా పెట్టుకున్నాను చూడండి. ఇంకా దేవుంది ఉండి డబ్బులు ఉన్నాయి కదా, చాలా రోజుల నుంచి ఉండాయి. ఇంకా ఉండికైతే వేసేద్దాం అనేసి ఎత్తుకుంటున్నాను. ఇంకా ఉండికైతే వేసేసినాంలేండి డబ్బులు నేను. ఇంకా అన్నీ ఉన్నాయి చూడండి కాయిన్లు అయితే. ఎన్ని రోజుల నుంచి ఎత్తి పెడతా ఉండి దేవునికి పోవాలా పోవాలా అని. ఎట్లో మాకు లీవ్ వచ్చింది, పిల్లోళ్ళకి లీవ్ వచ్చింది, ఇంకా వెళ్ళొచ్చేద్దాము అనేసి వెళ్ళినాంలేండి. ఇంకా కాయిన్లు అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా అన్నీ వేసేసి గుండికైతే వేసేస్తాము. ఇంకా ముడుపు అయితే కట్టిండిలేండి. చాలా ఎన్ని ఉంటే అన్నీ, నేను అన్ని ఇన్ని అని నేను ఏం అనుకోలేదు, ఎన్ని ఉంటే అన్నీ వేసేస్తాను అనేసి. ఇంకా అన్నీ ఉన్నాయి, అవన్నీ అయితే ఉండికైతే వేసేస్తాము. ఇంకా క్యారీ బ్యాగ్ అన్నీ రెడీ చేసుకున్నాంలేండి. మా ఇంటాయన అయితే వచ్చేసి స్నానం అంతా చేసేసినాడు. ఇంకా కవర్కి అయితే వేసుకున్నాను, అట్లట్లా వేసేద్దాము ఉండికి అనేసి. ఇంకా నేనైతే డ్రెస్ వేసుకున్నాను. ఇంకా కొండ అయితే ఎక్కుతా ఉన్నాం మేము నడుచుకొని, అందుకని బస్సులో అయితే పోతాలేదులేండి. ఒకసారి కూడా నడియలేదు, ఒకసారి చూద్దాము ఎట్లుంటుంది ఏమి అనేసి ఇంకా నడుస్తున్నాము. ఇంకా మా ఇంటాయన రాఘవేంద్ర ఒకే డ్రెస్ వేసుకున్నామని చూపిస్తున్నాడు. ఇంకా నేనైతే అన్నీ సర్దుకుంటానులేండి, ఏమైనా మర్చిపోయినానా ఏమి అనేసి. అందుకే ఒకసారి అన్నీ చూసుకుంటున్నాను. ఇంకా మా ఇంటాయన హాయ్ చెప్తున్నాడు మీకు. ఇంకా శైలును హాయ్ చెప్తానులేండి. ఇంకా మా ఇంటాయన మొక్కున ఏమనుకోలే, అసలే అట్లే ఇచ్చేసినాడు. ఎంటకలైతే ముడుపు అయితే ఇచ్చినాడులేండి గుడిలో. అందుకే ఒకసారి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఇల్లంతా స్మెల్ వస్తుంది గమ్మని, సాంబ్రాణి ముట్టించుకున్నాను కదా అందుకనేసే ముగ్గురు పెద్దగా వేసుకున్నాను ఈసారి. ఇంకా మంచిగా పూజ అయితే చేసుకొని మంచిగా పోదాము దర్శనం కానీ అనేసి మొక్కున్నాను లేండి. ఇంకా ఇంకా బస్ ఎక్కకైతే వచ్చేసినాము. ఇంకా పిల్లలు టీ తాగుతాము అని అందుకే టీ అయితే చెప్పినాము.
టైం వచ్చేసి ఐదు అవుతా ఉందిలేండి. ఇంకా టీ అయితే వస్తుంది. ఇంకా మా ఇంటాయన పోయినాడులేండి టీ తెచ్చేకి. ఇంకా శైలు నేను వీడియో అయితే తీసుకుంటున్నాము. శైలు ఎప్పుడు తినేకి అడుగుతా ఉంటుంది, అందుకే ఒకటి ఇచ్చినాను. ఏం కావాలంటే అవి కావాలా ఇవి కావాలా అనేసి. ఇంకా మా ఇంటాయన కాఫీను బిస్కెట్లు అయితే తీసుకొస్తున్నాడు. మా ఇంటాయన వచ్చేసి ఇంకా టీ తీసుకొని ఇంకా కూర్చుంటున్నాడు. ఇంకా జర్నీ చేస్తాం కదా, టీ లేకపోతే పొద్దున్నే మూడు గంటలకు లేచిండేది, అందుకే కొంచెం కాఫీ అయితే తాగుదాము అనేసి ఇంకా టీ చెప్పినాము అందరికీను. ఇంకా టీ తాగేసి ఇంకా బస్సుకి అయితే బయలుదేరాలి ఇప్పుడు. ఇంకా బస్సు అయితే వస్తుంది, అందుకే కూర్చొని ఉన్నాము. ఇంకా బస్సు అయితే వచ్చేసిందిలేండి, బస్సు అయితే ఎక్కేసినాము మేము. ఇంకా రావేంద్ర అయితే ముందు కూర్చొని ఉన్నాడు, వానికి కిటికీ కావాలంట, అందుకే ఇది ఈమెకి కిటికీ కావాలంటది, వాడు కిటికీ కావాలంటాడు, అందుకే వాడు సపరేట్గా పోయి కూర్చొనేస్తాడు. ఇంకా శైలు పక్కల నేనైతే కూర్చుంటాను. ఇంకా మా ఇంటాయన మా ఓనర్లో ఫోన్ చేసింటే మాట్లాడుతున్నాడులేండి, మా ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళు ముందు ఫ్యాక్టరీలో చేస్తారు, వాళ్ళైతే ఫోన్ చేసింటే ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు మా ఇంటాయన. అదే లడ్డూలు తెమ్మని ఫోన్ చేసినారులేండి వాళ్ళైతే, ఇంకా ప్రసాదం తీసుకొని రా అనేసి. ఇంకా తీస్తాం కదా ఎట్లున్నాను అందరికీ అయితే ఇస్తాను. ఇంకా వర్షం అయితే ఫుల్గా పడతా ఉందిలేండి అప్పటికే, ఇంకా వర్షం అయితే పడతా ఉంది బయట. ఇంకా శైలు కిటికీ తీస్తూ ఉంది, అందుకే గదురుతాను, కిటికీ తీయొద్దుమా వాన వస్తుంది అనేసి. ఇంకా పూజ అయితే బాగా చేసుకొని అన్నీ దర్శనం చేసుకోవాలనేసి బాగా మొక్కున్నాను లేండి ఇంట్లో. ఇంకా మా ఇంటి ఆయన బిజీ అయిపోయినాడు. ఇంకా మీకు ఆయి ఒకటి చెప్తాడు ఎప్పుడూను. ఇంకా కిటికీ పక్కన కూర్చొని ఉన్నాడు లేండి, ఆడ వర్షం పడుతూ ఉంది కొంచెము, అందుకనేసే ఇంకా నేను ఈ పక్క కూర్చున్నాము వచ్చి నేను శైలు. ఇంకా తిరుమలకైతే వచ్చేసినాము చూడండి. ఇంకా అలిపిరి మెట్లు అయితే ఎక్కుతా ఉన్నాము. చాలా మంది ఉన్నారు, అసలు ఎంతమంది వచ్చినారంటే వరలక్ష్మి పండుగ అయినాను అంతమంది వచ్చినారు చూడండి. పన్నెండు అవర్లు మాకు ఆరు అవర్లు ఎక్కినాము మేము కొండ అయితేను. ఆరు వేల ఏడు వేల ఆరు వంద ఏడు వందల యాభై మెట్లు ఎక్కేది. నేను ఇది ఫస్ట్ టైం ఇన్ని మెట్లు ఎక్కిండేది, ఎప్పుడు ఎక్కిండలేదు ఇన్ని మెట్లు, ఇదే ఫస్ట్ ఎక్కినాము. ఇంకా నేనైతే టెంకాయ కొడతాను లేండి, టెంకాయ కొట్టుకొని జర్నీ బాగా సాగాలని మొక్కుంటున్నాము. ఇంకా అందుకనిసే ఇంకా టెంకాయ అయితే తెచ్చా మా ఇంటాయన, అందుకే అలిపిరి మెట్ల కాడ టెంకాయ కొట్టేసి ఇంకా మొక్కుకొని అందరూ బయలుదేరుతారులేండి, కొండెక్కుతారు. ఇంకా నేను కొండెక్కిన ఫుల్ నొప్పి వచ్చేసిందిలేండి నాకు కాలైతేను చాలా.
అందరూ మొక్కుంటుండారు, తులసాకులు పెట్టేసి ఇంకా అంతా మొక్కుంటుండారు. మేము ఒక పక్క మొక్కుంటా అంటే ఒక పక్క నీళ్ళు వేసి కడిగేస్తూ ఉండారు ఆడ ఉండేవాళ్ళు. ఎలా అంటే పసుపు కుంకుమ ఎక్కువ వేసేస్తూ ఉండారంట, అందుకని అరుస్తూ ఉండ్రి పసుపు కుంకుమ ఒక పక్కన వేయండి అనేసి. ఇంక ఏడంటే ఆడ వేసేస్తుండారు. ఇంకా నేను ఆడ పెట్టినాను కదా టెంకాయ అయితే పసుపులాగా పడే మంచిదేలే ఏం కాదు అని చెప్పురి. ఇంక అట్లే టెంకాయ అయితే కొట్టుకున్నానులేండి. అది టెంకాయ కొట్టెక్కే కాలేదు, మూడు నాలుగు సార్లు వేసినాను, అప్పుడైతే బాగా వచ్చిందిలేండి. బాగా చేసినాము బాగా జర్నీ అయితే బాగా సాగాలని బాగా మొక్కునే ఎక్కినాము మేము. పైన పన్నెండు అవర్లు కూర్చోబెట్టినారు రూమ్లో మమ్మల్ని. ఇంకా అయిపోయిందిలేండి. ఇంకా నేను మా ఇంటి ఆయన అయితే వీడియో తీస్తా ఉండే, ఇంకా నేనైతే టెంకాయ కొట్టుకుంటా అండి. ఇంకా ఈడైతే ఎక్కుతా ఉన్నాము. రాఘవేంద్ర శైలో చూడండి ఆడ నిల్చుకొని ఉండారు ఇద్దరును. ఇంకా ఎక్కుతా ఉన్నాము పైకి, అదే చూపిస్తాను ఫస్టే అనేసి. ఇంకా శైలు నేను అయితే నామాలు అయితే పెట్టించుకున్నాము. ఇంకా అదే నామాలు అయితే చూడండి, శైలు పెద్దగా పెట్టేసినారు కొంచెము, నాకైతే కొంచెం చిన్నగా పెట్టినారు. ఇంకా ఇది స్టార్టింగ్ ఎక్కుతున్నాము పైకి. ఇంకా కొంచెం ఎక్కిన తర్వాత అక్కడ టేబుల్ అయితే వేసినారు, టిఫిన్ చేసేవాళ్ళు చేయొచ్చు అనేసి వేసినారులేండి. ఇంకా అందుకే అందరూ తింటాండ్రి, ఇంకా మేము తింటున్నాము. పైన ఎక్కేవాళ్ళు ఎక్కుతా ఉన్నారు పైన చూడండి. ఇంకా మేమైతే తింటున్నాంలేండి. నా టిఫిన్ అయితే తినేసి ఎక్కుదాము అనేసి ఇంకా ఆడ ఉండేవాళ్ళంతా తింటా ఉండారు. ఇంకా శైలు నేను చిత్రాన్నం తిన్నాము. మా ఇంటి ఆయన వచ్చేసి చపాతీను మళ్ళీ పొడి అయితే తింటున్నాడు. ఇంకా హోటల్కి అయితే చాలా పెట్టాల మనము, అందుకే ఇట్లా చేసుకొని వేస్తే బాగుంటుంది. ఇంకా నూరు మెట్లేమో ఎక్కినాంలేండి, అంతే. నూరు మెట్లు ఎక్కి తింటా ఉన్నాము. ఇంకా మూడు వేల ఏడు వందల యాభై మెట్లు ఉన్నాయి ఎక్కాల. నేను ఇదే ఫస్ట్ టైం ఎక్కిండేది. హాయ్ అండి, ఇంకా కొండపైన ఉన్నాంలేండి. సగం ఎక్కినాము, రెండు వేలు ఎక్కినాంలేండి కొండ. రెండు వేలు మెట్లు అయితే ఎక్కినాము. ఇంకా అక్కడి నుంచి బాగా కనిపిస్తుంది కింద, అందుకే కొంచెం వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా చాలా మంది చాలా అలసిపోయినారులేండి, మేము ఫుల్గా అలసిపోయినాము. చెమటలు అయితే ఫుల్గా పిక్కు వచ్చేసింది. రాఘవేంద్ర శైలు కూర్చొని ఉండారు. చెప్పినాను కదా రాఘవేంద్రకు అద్దాలు ఇచ్చినారు అనేసి, ఇంకా అద్దాలు అయితే వేసుకున్నాడు లేండి వాడు. ఇంకా మేము ఈ పక్క కూర్చున్నాము, వాళ్ళు అట్లా వచ్చిండారు. ఇంకా థమ్స్అప్ అయితే తాగుతూ ఉంది శైలు, కొంచెం బలం వచ్చెక్కి అందుకే సుస్తు అయిపోతారు. ఇంకా అక్కడక్కడ మజ్జిగలు మళ్ళా అన్ని ప్రసాదాలు అన్నీ తినుకుంటా పోయినాంలేండి. ఇంకా చూడండి ఎంత లోతుందో, మేము ఎంత పైన ఉన్నామనేసి ఇంకా జూమ్ చేసి అయితే చూపిస్తాను. చాలా బాగొచ్చింది, చూసేదానికి భలే కనిపించే, అందుకే కొంచెం వీడియో అయితే తీసుకోండి. మెట్లయితే ఎక్కుతూ ఉన్నారు అందరూను. ఇంకా ఎక్కేవాళ్ళు ఎక్కుతా ఉన్నారు చూడండి. అక్కడక్కడ నిలబడిపోతున్నారు, కూర్చుంటా ఉన్నారు, లేస్తూ ఉండారు. ఇంకా పసుపు కుంకుమ పెట్టేవాళ్ళు పసుపు కుంకుమ పెడతా ఉన్నారు మెట్లకి.
పెట్టుకొని ఎక్కుతూ ఉండారు. మేము నడిచేకే అట్లా చేస్తా అంటే వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకొని వస్తూ ఉండారు. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క మెట్టుకిను కర్పూరం అంటించే వాళ్ళు కర్పూరం అంటించి అట్లా వస్తున్నారు. ఇంకా ఇది కొన్ని మెట్లు ఎక్కినాక కొంచెం ప్లేస్ అయితే వస్తుంది. ఇంకా అక్కడ అన్నీ అమ్ముతూ ఉంటారు, టిఫిన్ అన్నీను. ఇంకా ఆడైతే తీసుకొని తిన్నాంలేండి. చాక్లెట్లు అవి ఇవి బిస్కెట్లు ఉంటాయి కదా, అవన్నీ పిల్లోళ్ళు తీసిచ్చినాము, తిన్నారు. శైలు నామాలు అట్లే ఉన్నాయి. నాకు కొంచెం ఉడక ఎక్కువైపోయిండే, తుడిచి తుడిచి చెమటలు ఇంకా నాదైతే వెళ్ళిపోయిందిలేండి. ఇంకా శైలు అయితే అట్లే పెట్టుకుంది. ఇంక మా ఇంటాయన కూర్చొని ఉన్నాడు. ఇంకా ఆడైతే టీ తాగినాం నేను మా ఇంటాయన. మా పిల్లోళ్ళు అయితే జ్యూస్ తాగినారు, మళ్ళీ చాక్లెట్లు అయితే తీసుకున్నారు. ఇంకా ఇంకొక కొండ పైనకి అయితే వచ్చేస్తుంది. ఇంకా అక్కడైతే ప్లేస్ బాగుంది. నేను అయిపోయిందా ఏమో అనుకున్నాను, కానీ అయిపోలేదు. ఇంకా ఎన్ వెయ్యి మెట్లు ఉన్నాయి ఇంకా ఆ పక్కకి. ఇదంతా ఈ ప్లేసు టిఫిన్ చేసేవాళ్ళు భోజనం చేసేవాళ్ళు అంతా చేయొచ్చు. ఇంకా వెయ్యి మెట్లు ఉన్నాయి లేండి మేము ఎక్కేవి. ఇంకా రెండు వేల ఏడు వందల యాభై క్లియర్ చేసినాము. ఇంకా వెయ్యి మెట్లు అయితే ఉన్నాయి. ఇంకా వెయ్యి మెట్లు ఎక్కాల. ఫుల్ నానిపోయినాం అసలు, వాన్ వర్షం వచ్చినట్లు వచ్చాంది మకంలో నీళ్ళైతే. ఇంకా ఏం తిన్నా యాభై అరవై డెబ్బై అట్లుంది లేండి. ఇంకా తినేసి అయితే ఎక్కుదాము అనేసి ఇంకా ఆడైతే జింకలు కనిపించినాయి చూడండి. దారం కట్టేసినారు అక్కడ, అవి రాకూడదు బయటికి అని. అంటే ఏమంటే అవి పెట్టేస్తాండారంట జింకలకి, అందుకనేసే ఇంకా తెంతలు అయితే కట్టేసినారు అవి బయటికి రాకుండా. కొంచెం జూమ్ చేసి అయితే కొంచెం తీసి ఏమన్నా తినిపిద్దాము అని చూస్తే కాలేదు. అంటే తంతిలు కట్టేసినారు, ఎవరు పోకూడదంట దాని దగ్గరికి, అందుకనేసే. ఇంకా ఈడొకటి జింకను వదిలినారు, అది కడుపుతో ఉంది, అందుకనేసే ఇంకా ఏమన్నా పెట్టొచ్చు అని చెప్పి ఇంకా కొంతమంది కొన్ని పెడతా ఉండాలండి. నేనైతే చపాతీ ఉండే కదా, చపాతీ అయితే పెట్టినాడు మా ఇంటాయన. ఇంకా చపాతీ అయితే కొంచెం తినిందిలేండి, అది అంతా అక్కడే పెట్టేసినాడు మా ఇంటాయన పాపము. అది సరిగ్గా తింటాలే, కడుపుతో ఉంది, సుస్తు అయిపోయిందేమో దానికి, అందుకనేసే. ఇంకా ఆడ కొన్ని ఫోటోలు వీడియో అయితే తీసుకున్నాము. జింక కాడ బాగుంది, పాపం లేస్తా లేదు అది కొంచెం కూడా. వీళ్ళేమో ఇబ్బంది పెట్టేస్తున్నారు వీడియోల కోసము. ఇంకా నేనైతే కొంచెం వీడియో మాత్రం తీసినాను తినిపించాక అంతే. ఇంకా అయినా ఒక సెల్ఫీ తీసిక్క నాకు అంటే తీయించినానులేండి. ఇంకా ఒక ఫోటో అయితే రెండు ఫోటోలు అయితే తీసి కానీ ఇంకా అందుకే తీస్తున్నాను. ఇంకా అయినా thanks అయితే చెప్పినాడులేండి. ఫోటోలు తీసినాడు, ఒక ఐదు తీయమనే ఒక ఐదు తీస్తే యావ బాగా వచ్చింటే అవి పెట్టుకుంటారు అందుకనేసే. ఇంకా రాఘవేంద్ర అయితే వీడియో తీస్తున్నాడు మా ఇంటాయనకి. మా ఇంటాయన నన్ను రమ్మంటున్నాడు, నేనైతే పోలే, నాకు కొంచెం భయము అందుకనేసే. ఇంకా రాఘవేంద్రను మా ఇంటాయన పోయిండారులేండి. శైలుని రమ్మంటే రాలే, ఆమె పైనే కూర్చొని ఉంది, అంటే కొంచెం దూరంగా ఉంది ఈడ గుడి దగ్గర, అందుకనేసే.
ఇంకా రాఘవేంద్రను మా ఇంటి ఆయన తినిపిస్తా ఉండారు. నేనైతే ఈ పక్క కూర్చుని ఉన్నా, వీడియో నేను తీస్తాను ఇప్పుడు. స్వామీజీలు కూడా తీసుకుంటా లేండి ఫోటోలు అయితే. ఇంకా బాగా ఉంది. అది లేస్తలేదు పాపం, సుస్తు అయిపోయినట్టుంది. ఇంకా నువ్వు రారా అంటే నేను రాలేదు, నాకు భయం కొంచెము లేసేస్తుందేమో అనేసి. దాని కొమ్ములు చూస్తా అంటేనే భయం అయిపోయింది కొంచెం, అందుకనేసే. ఎన్ని రోజుల నుంచి అనుకు రోజులు కాదులేండి, సంవత్సరాలు అనుకున్నాము ఈ గుడికి పోవాలనేసి. ఇంకా ఇది ఇప్పుడైతే పోయినాము. బాగుందండి జింక. నేను ఇదే ఫస్ట్ రియల్గా చూడ్డము, ఎప్పుడు చూడలే రియల్గా. కొండెక్కినాము కదా ఇంకా అందుకే చూసినాము, లేకపోయింటే మిస్ అయిపోతా ఉండే, చూసేకి అవుతా ఉండలేదు. ఇంకా ఈడైతే కొండెక్కేసినాము. ఇంకా ఇంకా ఒక ఐదు వందలు మెట్లు ఉన్నాయిలేండి, ఐదు వందలు ఎక్కినాము, ఇంకొక ఐదు వందలు ఉన్నాయి. ఈ మంకీ చూసినారా ఎంత బాగున్నాయో, ఇవి అడవుల్లో మాత్రమే ఉంటాయి, ఏమైనా ఇస్తే తింటా ఉన్నాయి అవి. ఇంకా మా దగ్గర బిస్కెట్లు అయితే ఉండే, ఇచ్చేస్తే తినేసినాయి. బిస్కెట్ ప్యాకెట్ ఒకటో రెండో ఉన్నాయి, ఇచ్చినాము. ఇంకా తిన్నాయిలేండి అవి. ఎంత బాగున్నాయో చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా. అడవి కోతులంట. ఆడుండేవాళ్ళు ఏమేమో పెడతా ఉండారు. నా నేను బిస్కెట్ ఇస్తే ఎత్తుకొని పారిపోయా, పైన ఉన్నాయి నాలుగైదు. ఇంక బాగుంది లేండి, చాలా బాగుంది. మేము పోయి వచ్చేస్తే ఎట్లా పోయినాము, దర్శనం అంతా బాగా అవుతా ఉంది. ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఫో ఫోన్ ఎక్కడ ఎత్తుకొని పోయేకలేదు, ఇంకా లాకర్ లోపల పెట్టేస్తాము. లాకర్లో ఎత్తుకొని పోయి ఇంకా మా ఇంటి ఆయన కూర్చున్నాడు. అలసిపోయినాం లేండి, చాలా అలసిపోయినాము చెప్పాలంటే. ఏడు వందల యాభై మెట్లు కదా, మూడు వేల ఏడు వందల యాభై మెట్లు. అస్సలు నేను ఎప్పుడూ ఇన్ని మెట్లు ఎక్కలేదు, ఇంత జర్నీ చేయలేదు. మెట్లు ఎక్కేది ఒక పక్కుని ఐదు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు నడియాల మళ్ళీ రోడ్లలో, అదొకటి ఉంది. ఇదో ఈ రోడ్లో నడుచుకొని పోతున్నాము. అన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఇన్ని వస్తాయి. ఇంకా లాకర్కి అయితే వచ్చేసినాంలేండి. లాకర్ వస్తున్న వెంటనే వెంటనే దొరికిపోయింది, ఏమంటే ఖాళీగా ఉండే లాకర్ అయితే. ఎందుకంటే వరలక్ష్మి పండుగ కదా, రాఖీ పండుగ, అందుకే ఊరు లేరు అంతగా జనాలు లేరు అని కాదు, లక్షల్లో ఉన్నారులేండి. అంటే కొంచెం ఫ్రీగా ఉంది చెప్పాలా అంటే, మామూలుగా ఉండేదానికన్నా ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది. ఇంకా లాకర్ అయితే తీసుకున్నాము. మా ఇంటైనాను రాఘవేంద్ర స్థానానికి అయితే పోయిండారులేండి. రా మా ఇంటాయన అయితే ఎంటుకలు ఇస్తున్నాడు దేవునికి. ఇంకా మేము రెడీ అయిపోయి ఇంక వెళ్ళిపోవాలా. ఇంకా జర్నీ ఇంకా పోయి వచ్చేసినాంలేండి కొండకైతే. ఇంకా జర్నీ చేసి అన్నీ అయిపోయిండాయి. ఇంకా దేవుని మొక్కుకొని వచ్చేసినాము. లాకర్ లోపల పెట్టేసి ఇంకా అందరూ నీళ్ళు పోసుకొని రెడీ అయిపోతుంది పోయి ఇంకా దర్శనం అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాము. టైం వచ్చేసి ఆరు అయింది లేండి. మేము ఆరు గంటలకు బయటకు వచ్చినాము. రాత్రి ఆరు గంటలకు పోయింటే పొద్దున ఆరు గంటలకు బయటకు వచ్చినాము. పన్నెండు అవర్లు జర్నీ లోపలేసినారు మాకు. అదే రూమ్ లోపలేస్తారు కదా, అట్లా రూమ్ లోపలేసినారు. ఇంకా మా ఇంటాయన గుండు కొట్టించుకున్నాడు.
శైలు అది బొమ్మ కావాలని చెప్పి చెవులకేసేది తీయించినాను.
యుద్ధాన్ని గెలిచాడు. ఆ దారమే
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చేసినాం లేండి. దర్శనం అయితే అయిపోయింది.
కృష్ణుడి గాయానికి తన సొంత చీరపట్టును చింపి కట్టింది.
ఇంకా ఎప్పుడో వచ్చింది ఇంటికి.
దానికి బదులుగా కృష్ణుడు ఆమెను జీవితాంతం రక్షిస్తానని మాటిచ్చాడు.
సుస్థ అయిపోయింది, మూడు రోజుల నుంచి నిద్ర లేదు. ప్రయాణం చేస్తున్నాను కదా, కొండెక్కినాము.
ఇది వినండి, సాక్షాత్తు లక్ష్మి.
ఇంకా కాళ్ళు అయితే పట్టేసింది నాకు కొంచెము. చాలా చాలా హైట్ ఉంది కొండ అయితే. అబ్బా, ఇదే ఫస్ట్ నేను నడిచిండేది. నా ముఖం ఎంత డల్ అయిపోయింది, అయితే లేదు అసలు.
చేతికి
నేను అనుకోలే అంత హైట్ ఉంటుందని కొండ, చాలా హైట్ ఉంది అసలు.
బ్లైండ్ బిలీఫ్ కాదు. ఈ దునియాలో ఒక టెంపుల్ ఉంది. అక్కడ లోపల దేవుడు లేకపోయినా భక్తులు
చూడు లడ్డూలు పుడి పొడి చేసినారు, నాకు తెలుసు.
నేను చెప్పే భగవంతుడికే బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడంటే నమ్ముతారా? నేను చెప్పేది సాక్షాత్తు ఆ శివుడి గురించి.
ఇవైతే తీసుకున్నాను దేవుడివి, తిరుమలవి
స్టోరీ ఏంటో చెప్తారండి. శివపురాణం ప్రకారం శిలాదుడు అనే మహర్షికి జన్మించాడు.
యాభై రూపాయలకు మూడని
కానీ ఇక్కడే ట్విస్ట్ ఉంది.
లడ్డూలు.
చాలా తక్కువ. అది తెలిస్తే ఎవరైనా జీర్ణించుకోలేరు. కానీ నంది అలా కాదు. నన్ను పుట్టించింది శివుడే, నన్ను కాపాడేది కూడా ఆయనే అని శివుని కోసం చరిత్రలోనే అత్యంత ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైనప్పుడు నంది ఏం వరం కోరాడో తెలిస్తే షాక్ అవుతారు. తను ఎక్కువ ఆయుష్ అడగలేదు, నేను ఎప్పటికీ నీతోనే ఉండిపోవాలని మాత్రమే అడిగాడు. మరి
నాలుగు ఫ్రీ ఇచ్చిరి, మేము ఆరు కొన్నాము.
ఇతనికి సింపుల్ గా ప్రమోషన్ ఇచ్చాడు.
ఇంకొట్టు పది కొన్నాం లేండి. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసినాను వచ్చిందనే.
ఆ గణాలకి హెడ్, అన్నిటికంటే ముఖ్యంగా తన బెస్ట్ ఫ్రెండ్ ఏర్పాటు.
వాన అయితే ఫుల్గా వచ్చినట్టుంది.
ఉండేవాడు అని.
ఇంకా అన్నీ పెట్టేసిపోయింది, అన్నీ నిండిపోయిండాయి. చూద్దాము రేపో సాయంత్రమో బట్టలు అయితే వేయాల, బట్టలు ఉన్నాయి చాలా.
చిన్న ఛానల్. పాతకాలంలో యజ్ఞాలు చేస్తే వర్షాన్ని చెప్పేవారు. మరి నిజమేనా? ఇది మిత్ కాదు, ప్యూర్ సైన్స్ తో కలిసిన.
సుస్తు అయిపోయినారు పాపం పిల్లోళ్ళు, కొండెక్కినారు, సుస్తు అయిపోయినాడు రాఘవేంద్ర. ఇంకా మా ఇంటాయన మాత్ర తెచ్చకపోయినాడు, కాలు నొప్పి ఎక్కువైపోయింది, అసలు తట్టుకోలేకపోతున్నాను. అందుకనేసే ఎండ అయితే ఫుల్గా ఉంది, వాటర్ అన్నీ నిండిపోయినాయి. పెట్టేసిపోయింది పోయేటప్పుడు అన్నీ నిండిపోయినాయి. బట్టలు వేసేస్తే కొంచెము బాగా ఉంటుంది. ఇంకా సాయంత్రం పూజ చేసేసి ప్రసాదం అయితే అందరికీ పంచేస్తాను. ఇంకా నీళ్ళు పోసుకొని పూజ అయితే చేసుకుంటా సాయంత్రము. ఇంకా టైం వచ్చేసి పదిన్నర అయిందిలేండి, ఇప్పుడు కరెక్ట్గా పదిన్నరకు వచ్చినాము. ఇంకా తరకారీ ఏమీ లేదు ఇంట్లో. శైలు చూడండి ఎట్లయిపోయింది.
పాపం నిద్ర లేదు మూడు రోజుల నుంచి, లేసేది పనుకునేది ఇదే అయిపోయా.
అసలు నీళ్ళు తాగే అన్నం తినే టైమే లే.
అట్లుందిలేండి. లోపల వేసేసినారు పన్నెండు అవర్లు. సాయంత్రం ఆరుకు పోయిండే గుడి లోపలికి, పొద్దున ఆరు గంటలకి బయటకు వచ్చినాము. పొద్దున ఆరు గంటలకు బయటకు వచ్చినాము, పన్నెండు అవర్లు ఉన్నాము.
ఫోన్ ఎత్తుకొచ్చాను తెలిసిందే, ఎత్తుకొని పోయినలే. కొంతమంది ఎత్తుకొని పోయినారు, వాళ్ళేమో చూసుకుంటూ ఉండే, మందే చూసుకున్నదే పని అయిపోయిండే, ఏమీలే.
యాడ చూసుకున్నారు మళ్ళీ లగేజ్లో ఆడ పెట్టిపిలే.
కొంతమంది ఆడ ఫోటోలు తీసుకుంటూ ఉండే కదా,
అదే వాళ్ళ లగేజ్ ఆడ పెట్టేసిండ్రు. మేమైతే లాకర్లో పెట్టేసినాము.
మనం ఎత్తుకొని పోల్సిండే.
యాడ వీడియో తీసే కాలేదు, ఫోన్ నా దగ్గర లేదు, లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయింటిమి. అందుకసే ఇంకా ఫోన్ లేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఆడ పారాడలేదులేండి. దేవుని దర్శనం పోయినాము, దేవుని దర్శనం చేసుకొని వచ్చేసినాము. ఏడ తిరగలేదు, పోలేదు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మా జర్నీ అయితే బాగా జరిగింది. యాళ్ళు చెప్తాను చుక్కల
దర్శనం బాగా జరిగింది అంతే అని చెప్పు.
దర్శనం అయితే బాగా జరిగిందండి. చెప్పాలంటే బాగా జరిగే దర్శనం అయితేను. ఇంకా వచ్చి చూస్తే కరెంట్ వేరే లేదు.
లేసెస్ అయితే.
పనుకుందాం రెండుసేపు అనేసి ఇంకా మధ్యాహ్నం ఏమైనా తెప్పించుకొని తినేస్తాను. అవుదు వంట చేసేకి ఇప్పుడు మధ్యాహ్నం ఏమైనా తెప్పిస్తాను. ఇంకేమైనా తెప్పించుకొని మధ్యాహ్నం తినేస్తాము. అయ్యలేదు ఇప్పుడు వంట చేసేకి. పొద్దునైతే హోటల్లో తినేసినాంలేండి టిఫిన్ అయితే. ఇంకా ఆకలి ఎవరికి లేదు ఇప్పుడు. ఇంకా మధ్యాహ్నం ఒకేసారి తినేసి సాయంత్రం కావాలంటే ఏమైనా చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.